కాకినాడ రూరల్ మండలం గంగనాపల్లిలో గ్రావెల్ తో అక్రమంగా పూడ్చివేసిన కాలువ గట్టును జేసీబీతో అధికారులు తొలగించారు. ఈ సందర్భంగా డ్రైనేజీ ఏఈ వరప్రసాద్ మాట్లాడుతూ రైతుల ద్వారా అందిన ఫిర్యాదు మేరకు డ్రైనేజీ డీఈ ఆదేశానుసారం జేసీబీతో కాలువలో వేసిన గ్రావెల్ను తొలగించడం జరిగిందన్నారు. కాలువల ఆక్రమణలకు ఎవరు పాల్పడినా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో లష్కర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ సర్ప్లస్ డ్రైన్ మీద పైపులు వేసి మట్టితో పూడ్చడం వలన రైతులకి చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి రైతులందరూ మాకు డ్రైనేజ్ డివిజన్ కాకినాడ వరకు విన్నవించడం జరిగిందండి. అందులో ఆ చర్యలు తీసుకునేలో భాగంగా ఈరోజు మిషన్ పెట్టి దీన్ని ఆ డ్రైన్లో కూర్చున్న మట్టిని అలాగే పైపుల్ని తీసి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ నీరు పోయేలాగా మేము ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ వర్క్ జరుగుతుందండి. దీనికి సంబంధించి మా పై అధికారులకు కూడా తెలియజేసి ఫర్దర్గా ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.